భారత్ స్పై ఏజెంట్ ఎవరన్నా విదేశంలో పట్టుబడితే భారత ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో తెలుసా? ఫస్ట్ రియాక్షన్ అధికారికంగా మౌనంగా ఉంటుంది. ఇండియా సాధారణంగా ఆ వ్యక్తితో మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తుంది. అండ్ ఎంబసీ ద్వారా కొన్ని చర్చలు జరుపుతుంది. ఆ వ్యక్తిని విడుదల చేసేందుకు కానీ లేకపోతే శిక్ష తగ్గించేందుకు కానీ ప్రయత్నాలు చేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు దేశాలు సీక్రెట్ గా ఖైదీలని మార్పిడి చేసుకుంటాయి. ఇది పబ్లిక్ ఏమాత్రం తెలియదు. కానీ పట్టుకున్న దేశాల చట్టాల ప్రకారమే విచారణ జరుగుతుంది అండ్ జైలు శిక్ష కూడా వేస్తారు. Ravindrakoushik గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇతనిది భారత గూఢచారులలో అత్యంత విషాదమైన రియల్ కేసు. రా అతన్ని పాకిస్తాన్ లో స్పైగా పంపింది. నబీ అహ్మద్ షకీర్ గా అతని పేరు మార్చారు. అతను పాకిస్తాన్ లోనే జీవించాడు. ఉర్దూ, ఇస్లామిక్ ఆచారాలను పూర్తిగా నేర్చుకున్నాడు. చదువు కూడా అక్కడే పూర్తయింది. న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశాడు. ఆఖరికి పాకిస్తాన్ సైన్యంలో కూడా ప్రవేశించాడు. కొన్ని ఏళ్ల తరబడి రాకి కీలక సమాచారాన్ని పంపాడు. ఆఖరికి Ravindrakoushik పట్టుబడ్డాడు. అతనికి పాకిస్తాన్ దేశం మరణశిక్ష వేసింది. జీవిత ఖైదీగా మార్చారు. భయంకరమైన టార్చర్, సరైన వైద్యం కూడా అందేది కాదు. 2001లో పాకిస్తాన్ జైల్లోనే మరణించాడు. కానీ ఇండియా స్పందన మాత్రం బహిరంగంగా అతన్ని స్పైగా ఒప్పుకోలేదు. కుటుంబానికి కూడా సరైన గుర్తింపు గానీ సపోర్ట్ గానీ చేయలేదు. ఎందుకంటే భారత సిద్ధాంతం ప్రకారం స్పైగా పంపబడిన ఒక వ్యక్తిని భారతదేశం తన మనిషిగా ఒప్పుకోదు. ఇదే విషయం ఇజ్రాయెల్లో జరిగితే ఎట్లా ఉంటుందో తెలుసా? అక్కడ ప్రభుత్వం కూడా ఫస్ట్ మౌనంగానే ఉంటుంది. కానీ వెనక నుంచి తన ఏజెంట్లను కాపాడుకునే ప్రయత్నాలు గట్టిగానే చేస్తుంది. పట్టుబడిన వెంటనే విదేశాంగ శాఖ, రహస్య దౌత్య మార్గాలు, మిత్రదేశాల సహకారం ఇవన్నీ ఉపయోగించి ఆ ఏజెంట్ పరిస్థితిని మెరుగుపరిచేందుకు ప్రయత్నం చేస్తుంది. దేశం కోసం పనిచేసిన వ్యక్తిని ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టమని అంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ఆ ఏజెంట్ కుటుంబానికి ఆర్థిక భద్రత, పిల్లల చదువు, వైద్యం సహాయం ఇవన్నీ స్పష్టంగా నిరంతరంగా కొనసాగుతూ ఉంటాయి. ఒకవేళ ఆ స్పై విడుదల కాకపోతే అతను చేసిన సేవలను ఇజ్రాయెల్ ప్రభుత్వం అంతర్గతంగా గుర్తిస్తుంది. కుటుంబానికి గౌరవం, హోదా అందుతుంది. అవసరమైతే మరణానంతరం కూడా అతన్ని జాతీయ వీరుడిగా గుర్తిస్తుంది. అంతర్జాతీయ ఒత్తిడిని పెంచుతుంది. ఆ ఏజెంట్కు న్యాయవాది అంతర్జాతీయ చట్టాల ప్రకారం రక్షణ కల్పిస్తుంది. ఖైదీల మార్పిడి కోసం భారీ త్యాగాలు చేసింది. ఒక్క సైనికుడు లేదా ఏజెంట్ కోసం వందల మంది ఖైదీలను విడుదల చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చివరికి చట్టవిరుద్ధ హత్య జరిగితే, అంటే అక్రమంగా హత్య చేస్తే, అలాంటి సందర్భాల్లో సమయం, స్థలం ఇజ్రాయెలే ఎంచుకుంటుంది. ఇది ప్రతీకారం కంటే భయాన్ని సృష్టించే వ్యూహాన్ని ఇజ్రాయెల్ చేస్తుంది. అంతేగాని నో వన్ లెఫ్ట్ బిహైండ్ అనే సిద్ధాంతాన్ని నుంచి పారిపోదు. త్వరలో భారత్ కూడా ఇలాంటి సిద్ధాంతాలు అలవాటు చేసుకోవాలని కోరుకుందాం.